పెద్దపల్లి నియోజకవర్గంలో ఎవరికి ఏ ఆపద ఉన్నా నేనున్నానంటూ ఓ కుటుంబ సభ్యునిలా వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆపద్ బాంధవుల్లా నిలుస్తున్నాడు విజ్జన్న యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు allam Vinod Reddy. పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలం చిన్నరాత్పల్లి గ్రామానికి చెందిన బందెల రాజశేఖర్ అనే జర్నలిస్టుకు గత నెల రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడి తన కాలు కోల్పోయాడు. నిరుపేద కుటుంబానికి చెందిన రాజశేఖర్కు ఆర్థిక సమస్యలు తలెత్తిన విషయం తెలుసుకున్న allam Vinod Reddy వెంటనే స్పందించి తన గ్రామానికి వెళ్లి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి తన నెలవారీ వైద్య ఖర్చులకు సైతం మరో 20,000 ఇస్తానని హామీ ఇచ్చి మరోసారి తన మానవత్వాన్ని చాటాడు. ఈ నేపథ్యంలో మీడియాతో allam Vinod Reddy మాట్లాడుతూ రాజశేఖర్ లాంటి జర్నలిస్టులు సమాజానికి ఎంతో అవసరమని, కానీ అర్ధంతరంగా వారికి ఇలాంటి సమస్యలు తలెత్తడం బాధాకరమంటూ జర్నలిస్టుల కుటుంబాలకు తను ఎప్పుడూ బాసటగా నిలుస్తానని, ఎవరికి ఏ సహాయం కావాలన్నా విజ్జన్న యువసేన ఆధ్వర్యంలో తను ముందు వరుసలో ఉంటానంటూ allam Vinod Reddy తెలిపారు.